క్యాతనపల్లి వెలుగు ఫౌండేషన్ ఆధ్వర్యంలో రామకృష్ణాపూర్కు చెందిన డోలక్ ప్లేయర్ బూర్ల పవన్ కుమార్ 7 గంటలు నిర్విరామంగా సంగీతాన్ని వాయించినందుకు గాను International Wonder Book of Records అవార్డును Telangana రాష్ట్ర coordinator Wonder Book of Records doctor Rangajyothi, జాతీయ అంతర్జాతీయ ఏషియా రష్మి ఠాగూర్, మంచిర్యాల శాసనసభ్యులు ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్రావు చేతుల మీదుగా అందుకున్నారు. పవన్ కుమార్ మాట్లాడుతూ, నన్ను ఇంత వాడిని చేసిన తల్లిదండ్రులకు ఆ భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని, నా శ్వాస ఉన్నంత వరకు ఈ సంగీతాన్ని ఆ భగవంతుని భజనలకే ఎటువంటి రుసుములు తీసుకోకుండా అంకితం చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Penta Rajaiah, municipal vice chairman Gajula Mukesh Goud, Velugu foundation వ్యవస్థాపక అధ్యక్షులు మడుపు రాంప్రకాష్, హైటెక్ సిటీ అసోసియేషన్ అధ్యక్షులు హనుమంతరావు, వెంకటరాజ శర్మ, జిల్లా సాంస్కృతిక సమాఖ్య అధ్యక్షులు వై సత్యనారాయణ, గుండేటి యోగేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
సవినయంగా సాదరంగా ప్రార్థిస్తున్నాను.